మన రక్షకుడగు యేసుక్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ వందనములు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ సమయంలో మనము దేవుణ్ణి విడిచిపెడితే మనకు నష్టమా, దేవునికి నష్టమా అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆది కాండము 1వ అధ్యాయము 20వ వచనం 24వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములో సమృద్ధిగా పుట్టించును గాక, పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాక. దేవుడు చేపల్ని సృష్టించాలి అనుకున్నప్పుడు జలములతో లేక సముద్రంతో మాట్లాడాడు. చెట్లని సృష్టించాలి అనుకున్నప్పుడు భూమితో మాట్లాడాడు. అయితే మానవుని సృష్టించాలనుకున్నప్పుడు దేవుడు తన వైపే తిరిగి మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను
చేయుదము అన్నాడు.
ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనం. చేపల్ని నీటిలో నుండి తీసివేస్తే చేపలు చచ్చిపోతాయి. చెట్లను భూమిలో నుండి పీకివేస్తే చెట్లు చచ్చిపోతాయి. అలాగే మానవుడు దేవుణ్ణి విడిచిపెడితే మానవుడు కూడా చచ్చిపోతాడు. దేవుడు మాత్రమే మనము ఎదగటానికి తగినటువంటి చోటు. మనము ఆయన సన్నిధిలో జీవించినట్లు సృష్టింపబడిన వారము. మనము ఎప్పుడూ దేవునితో సహవాసంలోనే ఉండాలి. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. చేపల్ని నీటి నుండి తీసివేస్తే సముద్రానికి ఏమన్నా నష్టం కలుగుతుందా? చేపలే చచ్చిపోతాయి. సముద్రానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, చేపే అంతా కోల్పోతుంది. చెట్లను భూమి నుండి పీకివేస్తే భూమికి పైసా నష్టం లేదు, చెట్టే నష్టపోతుంది, చెట్టే చచ్చిపోతుంది. మరియు మానవుడు దేవుణ్ణి విడిచిపెడితే దేవునికి వచ్చిన నష్టం ఏమీ లేదు, మానవుడే అంతా నష్టపోతాడు, ఎందుకు పనికిరాని వాడవుతాడు. మానవుడు జీవించటానికి, చలించటానికి, బ్రతకటానికి తగిన ప్రదేశం ఏంటంటే దేవుని సన్నిధి మాత్రమే. కాబట్టి ప్రియమైన క్రైస్తవులారా, మేము లేకుంటే దేవునికి జరగదు, మేము లేకుంటే దేవుడు లేడు అనేటువంటి ఆలోచన కనుక ఇంకా మీలో ఎవరికైనా ఉన్నట్లయితే ఆ ఆలోచనను తీసివేయండి. ఈ సందేశం మీ ఆత్మీయ జీవితాలకు ఉపయోగకరంగా ఉంటే ఈ సందేశాన్ని ఇతరులకు షేర్ చేయండి.